అనన్య రెచ్చగొట్టడంతో సంతోష్ శరణ్యని చంపడానికి ప్లాన్ చేసి ఉంటాడు. ఇంకా కానిస్టేబుల్తో మాట్లాడి ఆ శరణ్యని ఎలాగైనా ఎన్కౌంటర్ చేయాలి అని చెప్పి ఉంటాడు. అదేంటి సార్, తన మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది కదా, అలా ఎలా కోర్టులో సబ్మిట్ చేయకుండా ఎన్కౌంటర్ చేసేస్తే ఎలా సార్, మనకేమైనా ప్రాబ్లం అవుతుందేమో అని కానిస్టేబుల్ భయపడుతూ ఉంటే, నేనున్నాను, నేను అంతా చూసుకుంటాను, నువ్వేం టెన్షన్ పడకు, ఏదైనా నేనే నా మీద వేసుకుంటాను ఏదైనా ప్రాబ్లం వస్తే అని సంతోష్ ధైర్యం చెప్తాడు. ఇంకా అలా కానిస్టేబుల్స్కి చెప్పి మేడం మిమ్మల్ని వదిలేస్తున్నారు అని చెప్పి ఆ శరణ్యని బయటికి పంపిస్తారు. ఇంకా శరణ్య బాగా గాయాలతో ఎందుకు ఇలా వదిలేస్తున్నారు అని ఆలోచిస్తూ భయపడుతూనే మెల్లగా నడుగులు వేస్తూ నడుస్తూ వస్తూ ఉంటుంది. ఇంకా రాత్రిపూట చీకట్లో నడుస్తూ వస్తూ ఉంటుంది. ఇంకా కొద్ది దూరం శరణ్య వచ్చిన తర్వాత సంతోష్ ఒక కానిస్టేబుల్ కొద్ది దూరంలో శరణ్య వెనకాలే రివాల్వర్ గురిపెట్టి నిలబడి ఉంటారు. అప్పుడే దర్శన్ శరణ్య కోసం బాక్స్ తీసుకొని కారులో శరణ్య కోసమే ఆలోచిస్తూ వస్తూ ఉంటాడు. సడన్గా సంతోష్ షూట్ చేయమని చెప్పే టైంకే దర్శన్ కారు వచ్చి శరణ్యకి తగులుతుంది. ఇంకా అలా శరణ్యను చూసి కారుకి ఎదురుగా రావడంతో శరణ్యను చూసి దర్శన్ సడన్ బ్రేక్ వేసి ఆపేస్తాడు. ఇంకా మరి శరణ్య శరణ్య అలా కారు రావడంతో శరణ్యని చూసి సంతోష్ వాళ్ళు కూడా భయపడుతూ దాక్కోవడానికి వెళ్తూ ఉంటారు. మరి ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.